Hi friends, welcome to Rajalakshmi cooking. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Onion samosa ఇవి ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు కదండి. సమోసాలు తినడానికి మనం బాగా తింటాం, కానీ ప్రిపేర్ చేసుకోవడానికి మాత్రం కొంచెం వెనకడతా ఉంటాము. అలా కాకుండా ఈజీగా ఈ సమోసాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకైతే ఇప్పుడు చూపిస్తాను. దీని ప్రాసెస్ అయితే ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. ఒక కప్పు మైదా అయితే తీసుకున్నాను. ఒక కప్పు అయితే ఒక ఫోర్ మెంబర్స్కి అయితే వస్తాయండి, చక్కగా సరిపోతుందన్నమాట. ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే హీట్ చేసుకుని దీనిలో అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇది చక్కగా అయితే హ్యాండ్తో కానీ చేత్తో కానీ లేదంటే ఒక గరిటెతో తీసుకుని కలుపుకుంటే సరిపోతుందన్నమాట. మీరైతే ఒక గరిటె తీసుకుని కలుపుకోండి. నాకంటే కొంచెం అలవాట్లో కాబట్టి ఇలా అయితే కలిపేసుకుంటున్నాను అనమాట. రుచికి సరిపడ్డా సాల్ట్ ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే ఇది మొత్తం చక్కగా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ముద్ద ఇలా కట్టాలి. చక్కగా కడితే పర్ఫెక్ట్గా సరిపోతుంది, పిండికి ప్రిపేర్ అయిపోతుంది అనమాట. కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ పోయకోకుండా కొంచెం కొంచెం చూసుకుంటూ నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకుంటే చక్కగా సరిపోతుందన్నమాట. చపాతీ ముద్దలాగా ఈ విధంగా కలుపుకోవాలండి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను. చక్కగా ఇలా కలిపేసుకుని దీన్ని అయితే ఇప్పుడు పక్కన పెట్టేసుకుంటున్నాను. సమోసా స్టఫింగ్ కోసము ఇప్పుడైతే మీకు చూపిస్తానండి. బౌల్ ఒకటి ఇలా తీసుకుని ఒక కప్పు అటుకులు, ఇవి స్టోర్లో దొరుకుతాయండి. రెండు రకాల అటుకులు అయితే దొరుకుతాయి. ఇలా కొంచెం గట్టిగా ఉన్న అటుకులు తీసుకుంటే పంటికి నములుతా ఉన్నప్పుడు తినటానికి టేస్ట్గా ఉంటుందన్నమాట. వీటిని తీసుకుని ఇలా చక్కగా హ్యాండ్తో స్మాష్ చేసుకోవాలన్నమాట. ఒక కప్పు ఆనియన్ కూడా తీసుకుంటున్నాను, సన్నగా కట్ చేసి పెట్టుకుని తీసుకోవాలి. ఒక టూ పచ్చిమిర్చి అయితే దీన్ని కూడా యాడ్ చేసుకున్నానండి, చిన్నగా కట్ చేసి పెట్టుకుని. రుచికి సరిపడ్డా సాల్టు ఒక టేబుల్ స్పూన్, ధనియాల పౌడర్ ఒక టేబుల్ స్పూన్, కారం ఒక టేబుల్ స్పూన్, జీలకర్ర పౌడర్ అయితే ఇవి మొత్తం మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర కానీ పుదీనా కానీ కరివేపాకు కానీ దీనిలో మీ ఆప్షనల్ అండి, ఏది ఉంటే అదైతే కొంచెం తీసుకుని ఈ విధంగా అయితే మిక్స్ చేసుకుని కలుపుకోవాలి అన్నమాట. మొత్తం కలిసేలాగా ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడైతే మనము ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న ఈ ముద్దనైతే ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేద్దాము. ఎక్కువ పిండి కనుక కలుపుకుంటే ఎక్కువగా చిన్న చిన్న ముద్దలాగా అయినా చేసుకున్నా సరిపోతుందన్నమాట. ఇలా అయితే ప్రిపేర్ చేసేసుకుని పక్కనైతే పెట్టుకుందాము. పొడిపిండి వేసుకుని కొంచెం మైదా నేనండి, మైదాని కొంచెం పొడిపిండి వేసుకుని ఈ విధంగా అయితే ఈవెన్గా మొత్తం చక్కగా చపాతీలాగా ఈ విధంగా అయితే రొట్టెని చక్కగా అనుకోవాలన్నమాట. ఈ విధంగా మనకు వీలైనంత ఎంతవరకు పలచగా వస్తుందో అంతవరకు అంత పలచగా చేసుకోవాలన్నమాట. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఎంత పలచగా చేసుకుంటే చక్కగా సరిపోతుంది.
చూడండి, మరొకటి కూడా మీకు చేసి చూపిస్తానండి. పొడిపిండిని వేసుకుంటూ ఈ విధంగా అయితే ఈ రొట్టెని వీలైనంత పల్చగా, ఇది ఒక షేప్ అనేది ఏమీ అవసరం లేదండి, ఏ చక్కగా ఎలా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎవరైనా కానీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. పల్చగా ఒత్తుకోవాలన్నమాట. వీలైనంత మనకు వీలైనంత ఎంతవరకు పల్చగా వస్తుందో అంతవరకు పల్చగా ఒత్తుకోవాలి. చూడండి, మరొకటి కూడా మీకు చూపిస్తాను. ఇంత పల్చగా రావాలన్నమాట. సమోసా తినేటప్పుడు మనకి మందంగా ఉంటే సరిగ్గా కాలదండి, పల్చగా. ఇదిగో చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను. ఈ విధంగా ఇంత పల్చగా ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడైతే లోటు హై ఫ్లేమ్లో పెట్టుకుని గ్యాస్ని అయితే నేను ఒక ప్యాన్ అయితే పెట్టేసి ఆయిల్ ఆయిల్ ఏమీ అవసరం లేదండి. ఇది మామూలుగానే చక్కగా అటు ఇటు రెండు వైపులా పచ్చి వాసన పోయేంత వరకు కాల్చుకుంటే సరిపోతుందన్నమాట. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను. బాగా కాలనవసరం లేదండి. ఈ విధంగా చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా కనుక కాల్చుకుంటే సరిపోతుందన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే సరిపోతుంది. దీన్ని అయితే తీసి పక్కన పెట్టుకుని మరొకటి కూడా మీకు కాల్చి చూపిస్తానండి. చూడండి, రెండు వైపులా చక్కగా ఇలా అయితే కాల్చుకోవాలి. ఈ వీడియో కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయటం మర్చిపోవద్దు. లైక్ చేయండి. ఈ లోపు అయితే ఇలా చక్కగా కాల్చుకుంటే సరిపోతుందండి. మొత్తం అయితే అదే విధంగా కాల్చి అయితే నేను ఇలా పెట్టేసుకున్నాను అనమాట. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇప్పుడు సమోసానికి మనకి ఏ షేప్లో కావాలో ఆ షేప్లో అయితే కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, సైడ్స్ అయితే నేను కట్ చేసుకోవటానికి చాక్ అయితే తీసుకుని ఈ విధంగా అయితే సైడ్స్ టూ సైడ్స్ అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. మనకి పెద్ద సమోసాలు కావాలంటే కొంచెం పెద్దగా కట్ చేసుకుంటే ఈ రొట్టెని సరిపోతుందనమాట. చిన్న సమోసా కావాలంటే చిన్న చిన్నగా కొంచెం లెంత్ తక్కువగా కట్ చేసుకుంటే సరిపోతుందనమాట. నేనైతే ఒక పెద్ద సమోసాలకే అయితే కట్ చేశానండి. ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇదే సైజ్తో అన్నిటినీ ఇదే విధంగా కొలతలతో ఇలా కట్ చేసుకుంటే సరిపోతుందనమాట. ఈ సైడ్స్ కట్ చేసుకున్నవి కూడా వేస్ట్ ఏమీ కావండి. ఇవి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుని చక్కగా ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా తయారు చేసుకోవచ్చండి. మొత్తం అయితే ఈ విధంగా కట్ చేసి అయితే నేను పక్కన పెట్టేశాను. లేయర్స్ లేయర్స్గా చక్కగా ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇది ఒక పార్ట్ తీసుకుని సమోసాని ఏ షేప్లో అయితే మనము ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడైతే మీకు చూపిస్తాను. ముందుగా అయితే లాస్ట్ అంచుని ఇలా పట్టుకుని మిడిల్లో ఈ విధంగా అయితే కలిపి ఇలా అయితే పెట్టేసుకుంటే కోన్ కోన్ లాగా రావాలండి. ఈ విధంగా వస్తే సరిపోతుంది షేపు. ఇప్పుడైతే నేను మైదా పిండిలో కొన్ని వాటర్ పోసేసి గమ్ములాగా ప్రిపేర్ చేసుకున్నానండి. ఇలా అయితే మనకి స్టఫింగ్ చేసేటప్పుడు లోపల మనం చేసే స్టఫింగ్ స్టఫింగ్ బయటకు పోకుండా ఉంటుందన్నమాట. ఫ్రై అయ్యేటప్పుడు ఈ విధంగా అంటించుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే దీనిలో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫింగ్ కోసము ఆనియన్ స్టఫింగ్ అయితే దీనిలో పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఈ మైదానంతా ఈ విధంగా రాసేసి ఈ విధంగా అయితే చక్కగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట.
చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా చేసుకుంటే ఎక్కడ పగలకోకుండా ఫ్రై అయ్యేటప్పుడు పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఈ షేప్లో కనుక మనం తయారు చేసుకుంటే ఎన్నైనా కానీ ఇదే విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఈజీగా. చాలా ఈజీ ప్రాసెస్ అండి దీనికోసం అయితే. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయ్యింది. హై టు లో ఫ్లేమ్లో గ్యాస్ని అయితే ఆన్ చేసి పెట్టేసుకుని ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ముందుగా మనం ఒక సైడ్ కట్ చేసుకున్నాం కదండి, ఆ చిన్న చిన్న పీసెస్ని అయితే ఒక పీస్ అయితే వేసి ఆయిల్ వేడయిందా లేదా అని నేనైతే ఇప్పుడు చూసుకుంటున్నాను అనమాట. చక్కగా హీట్ అయ్యింది. ఇప్పుడైతే సమోసాలని ప్రిపేర్ చేసుకున్నవన్నీ దీనిలోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ ప్యాన్లో పట్టేంత వరకు మాత్రమే వేసుకోండి, మనకి ఎందుకంటే తిప్పుకునేటప్పుడు అడ్జస్ట్ అవ్వవు కాబట్టి సరిపోయినంత వరకే వేసుకుంటే చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. వీటిని ఒకేసారి తిప్పుకోకుండా ఒక టూ మినిట్స్ ఆగైతే తీసుకుని ఫ్రై చేసుకుంటే రెండో వైపుకి సరిపోతుందండి. టూ మినిట్స్ అయితే అయింది. నేను రెండో వైపుకి టర్న్ చేస్తున్నాను. చూడండి, మొత్తం అయితే ఇలా రెండో వైపుకి కూడా తిప్పేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది హైలో పెట్టకుండా లో టు హై ఫ్లేమ్లో పెట్టేసి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, చక్కగా ఒక డిజైన్ షేప్ లాగా వచ్చిందనమాట. చూడండి ఫ్రెండ్స్, మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చింది. తీసి అయితే నేను పక్కన పెట్టేసుకున్నాను. మిగిలినవి సైడ్స్ కట్ చేసుకున్నాం కదండి, ఆ చిప్స్ని కూడా నేను ఫ్రై చేసి అయితే మీకు చూపిస్తున్నాను. వీటిని కూడా పిల్లలు ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా ఇచ్చేస్తే హ్యాపీగా తినేస్తారనమాట. చాలా ఇష్టపడతారనమాట. మంచిగా కరకరలాడుతూ ఉంటాయండి. ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసుకుని అయితే వీటన్నిటిని ఒక బౌల్లోకి అయితే తీసుకుంటే పిల్లలైతే హ్యాపీగా తినేస్తారనమాట. వీటి సైడ్ డిష్ కోసం ఒక మూడు పచ్చిమిర్చి అయితే తీసుకుంటున్నాను. ఒక పచ్చిమిర్చిని చాకుతో సన్నగా కట్ చేసుకుని వీటిని అయితే మంచిగా లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుని వీటి మీద కొంచెం సాల్ట్ వేసుకుని ఈ సమోసాలు తినేటప్పుడు వీటిని కనుక పచ్చిమిర్చిని కొరుక్కు తింటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సమోసాలు అయితే రెడీ అయిపోయాయి. వేడి వేడి సమోసా. ఈ సమోసాలు ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. అయితే ఈ ప్రాసెస్ చూసారు కదా, ఎంత ఈజీనో, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరొకసారి అడుగుతున్నాను, మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.